కాళీ కాళీ మహంకాళి కదలి రావమ్మ, కాళీ కాళీ మహంకాళి కదలి రావమ్మ.
ఆది పరాశక్తి పాలయ మాం, శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయ మాం.
అమ్మవారికి ఎంతో ఇష్టమైనది సహస్రదళ పద్మములు. ఆ పద్మములతో అర్చించిన వాళ్ళకి అమ్మ ఏమి అడిగితే అది ఇస్తుంది. విజయం కావాలంటే విజయం, సౌఖ్యం కావాలంటే సౌఖ్యం, భోగభాగ్యాలు ఏవైనా ఇవ్వగలదు. ఆ తల్లి అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేయగలదు. అలాంటి అమ్మకు ఈ నవరాత్రుల్లో ప్రతినిత్యం 1000 కలువలతోటి పూజ చేయు. స్వామి ఎలా చేయాలి, ఆ కలువలు ఎక్కడ దొరుకుతాయి ఏంటంటే నారద మహర్షి అంటాడు, హిమాలయ పర్వతాల్లో.
స్వామి కన్నెమూల గణపయ్య తమ్ముని వంట, కలిలోన ఈ గిరిపై నిలిచిన వంట. కన్నెమూల గణపయ్య తమ్ముని వంట, కలిలోన ఈ గిరిపై నిలిచిన వంట. షణ్ముఖ సోదరుడ, షణ్ముఖ
మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్.
దా చెప్పులేసుకుని వచ్చి
మెట్లంబడి వెళ్తున్నాము. వచ్చినప్పుడు అయితే అటు నుంచి వచ్చాము, సందులో నుంచి. ఇప్పుడైతే ఇటు నుంచి వెళ్తున్నాం.
వాయిస్ ఇచ్చి వచ్చింది అయ్యారా?
మా మమ్మీ, మా డాడీ, మా చెల్లి కూడా ఉన్నారు.
దిగు
చాలా మెట్లు ఉన్నాయి.
చాలే మెయిన్ రోడ్డుకి వెళ్ళిపోతావు, నువ్వు పడిపోతావు.
అక్కడైతే భజనలు అవుతున్నాయి. అమ్మా పూజిత పాప.
ఉదయం వర్షం అని చెప్పేసి ఇప్పుడు వెళ్ళామండి. ఇప్పుడు టైం అయితే 8 అయిపోతుంది. ఇప్పుడైతే ఖాళీగా ఉంటుందని చెప్పి ఇప్పుడు వచ్చాం.
ఇప్పుడైతే మేము మెయిన్ రోడ్ అంబడి వెళ్ళిపోతున్నాం.
పడిపోతావు. ఫోన్ కాదు చూస్తాను, తీయు.
కొన్ని ఎత్తుకున్నాయి, కొన్ని డౌన్గా ఉన్నాయి.
మెయిన్ రోడ్ చూపించు, మెయిన్ రోడ్కి వస్తాం. అదే మెయిన్ రోడ్డు. బోల్డ్ వీడియో అయిపోద్ది.
పర్లేదు. మెయిన్ రోడ్కి అయితే వచ్చేసాం.
కొన్ని మెట్లు దిగామా?
అన్ని మెట్లు అయితే మేము దిగాం. ఇవన్నీ షాపింగ్ మాల్స్. ఇంకా మెయిన్ రోడ్కి అయితే వచ్చేసాం.
పడిపోతావు, ఆఫ్ చేయలే.
ఇప్పుడు మేమైతే చెప్పుల షాప్కి వెళ్ళిపోతున్నాం. మా చెప్పులు అయితే మొన్న కొన్నాం కదా, అవి తెగిపోయాయి. అందుకే మళ్ళీ వచ్చాము మళ్ళీ చెప్పుల షాప్.
వెంటనే దిగిపోయి చెప్పులు మారుస్తారేమో.
ఇప్పుడైతే మళ్ళీ మేము చెప్పులు కొన్నాం.
మా అమ్మాయి భయపడిపోతుంది తీయడానికి. ఇంకేపండి చాలు, మంచిదమ్మా.
మేమైతే చెప్పుల షాప్కి వచ్చాం. నా చెప్పులు తెగిపోయాయి, మార్పించుకోండి.
చెప్పుల షాప్ నుంచి ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. అంతా మెయిన్ రోడే.
Railway station town.
Railway station town shops.
అలా కాళ్ళు అయ్యే నీకు సిగ్గేయట్లేదండి, భయం ఏంటి? ఏమనుకుంటున్నాను.
మన ఇష్టం.
బండి ఆపు ఆపు.
చెప్పు.
ఇంకా రాముల వారి గుడి.
రాముల వారి గుడి.
రామాలయం.
లక్ష్మీ మెటల్స్.
మేము ఏం కొన్నా ఇక్కడే కొంటామండి. గ్రైండర్ అని, మిక్సీ అని, స్టీల్ సామాన్లు, విజిల్ స్టాండ్ ఏవైనా ఇక్కడే కొంటాం.
మిక్సీలు, తడిగుడ్డ.
బాగుంటాయి సరుకులు. చాలు లాభం ఎక్కువైపోద్ది,
శివాలయం.
లెంత్ ఎక్కువైపోద్ది.
శివాలయం ఇదైతే.
ఆపు ఆపు ఆపు.
మేము వచ్చేసాము మోదకొండమ్మ వారి పాదాలు.
ఇంక వదిలే, ఇంక చాలు, చీకటిగా ఉంది.
ఇప్పుడైతే మేము ఎంటర్ అయ్యాము.
మా ఇంటి దగ్గరలోని బోనాలు.
బోనాలు ఇగండి, బోనాలు.
కనిపిస్తుంది.
ఇది ఇక్కడ గుడి దగ్గరికి వచ్చేసాం మేమైతే.
నీట్గా
బోనాలు.
నడిస్తే పర్వాలేదు, ఒక దగ్గరే.
లేకపోతే జోబులోకి ఇచ్చే.
ఏం చేస్తాను? రైట్ వచ్చి నువ్వు ఇటు వచ్చి. నడుచు.